V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఒక క్వింటాల్ మక్కలకు 2400 పెట్టి మార్క్ఫెడ్ ఐకేపీ వాళ్ళు మొక్కజొన్నలు కొనేది. ఈ రోజు పరిస్థితి చూసినట్టయితే రైతు చెప్తున్నాడు, ఎంత కొంటున్నాయి? 1800కు. అది ప్రైవేట్ వాళ్ళు కొంటున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ ఇప్పటి వరకు ఎక్కడ కూడా కొన్న పరిస్థితి లేదు. అంటే 2400 ఎక్కడ, 1800 ఎక్కడ, అంటే దాదాపు 600 రూపాయలు ఒక క్వింటాల్కు మొక్కజొన్న రైతులు నష్టపోతున్నారు. ఇప్పటికైనా ప్రజలు ప్రభుత్వము వచ్చి మొక్కజొన్నలు కొనకపోతే తప్పకుండా మేము మరి దీని మీద పెద్ద ఎత్తున ధర్నా చేస్తాము. కొనే వరకు కూడా మేము వదిలిపెట్టేది లేదు. ఈరోజు మరి రైతులందరూ కూడా మొక్కజొన్నలు మంచి వర్షాలు పడ్డాయి. వర్షాలు పడ్డందుకు మొక్కలు బాగా పండినాయి. పోల్ట్రీ ఫామ్లో కూడా మొక్కజొన్నలు పోతాయి. ఇప్పుడు పోల్ట్రీ ఫామ్స్లలో కూడా మొక్కజొన్న డిమాండ్ ఉంది. ఇంత డిమాండ్ ఉండి కూడా ఈరోజు మొక్కజొన్నలు ఇది బ్లాక్ మార్కెట్లో మరి ప్రైవేటు వ్యక్తులు, ప్రైవేటు సంస్థలు కొంటున్నాయంటే మరి చాలా దారుణం. ఖచ్చితంగా దీని మీద ధర్నా చేస్తాం, అందరినీ నిలదీస్తాం. మార్క్ఫెడ్ కొంటుందో ఇంకోరు కొంటారో ఇంకోరు కొంటారో మాకు సంబంధం లేదు. మొక్కజొన్నలు ఖచ్చితంగా ప్రభుత్వం కొనాల్సిందే.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.